ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థన పరులుగా జీవిస్తారో, ప్రార్థన నిర్లక్ష్యము చేయకుండా ప్రార్థన చేయడానికి మనసు ఆ, మనసులో ఇష్టపడి మనసును ప్రార్థన మీద కేంద్రీకరించి ఎవరైతే ప్రార్థనలో సమయాన్ని గడపడానికి ఇష్టపడతారో వాళ్ళ జీవితాల పట్ల దేవుడు తన యొక్క ఉన్నతమైన ప్రణాళికను, దేవుడు తన యొక్క ఉన్నతమైన ఉద్దేశాన్ని నెరవేర్చేవాడై ఉంటాడు. దేవుడు తన చిత్తాన్ని నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చాలంటే, తన యొక్క ఉన్నతమైన ఉద్దేశం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేరాలంటే, దేవుని ఉన్నతమైన మేలులు నీవు నీ కుటుంబం అనుభవించాలంటే, దేవుని ఉన్నతమైన ఆశీర్వాదాలు నీవు నీ కుటుంబం అనుభవించాలంటే, దేవుని ఉన్నతమైన కార్యాలు నీవు నీ కుటుంబం చూడగలగాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. హల్లెలూయా. ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీవు ఊహించని కార్యాలు నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుడు జరిగించు వాడై ఉన్నాడు. ఈ రోజున చాలా మంది అండి ప్రార్థన పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తూ ప్రార్థన చేయలేక, ప్రార్థన విషయంలో చాలా మంది సోమరులుగా ఉండి దేవుని ఉన్నతమైన మేలులు, దేవుని ఉన్నతమైన ఆశీర్వాదాలు, దేవుని ఉన్నతమైన కార్యాలు చూడలేకపోతున్నారు, అనుభవించలేకపోతా ఉన్నారు.